పెద్ద మెజార్టీతో నన్ను డెబ్బై రెండు వేల మెజార్టీతో మీరందరూ గెలిపించారు. ఆ బాధ్యతతో చాలా చోట్లకి వెళ్ళవలసి వచ్చింది, తప్పక తప్పదు కాబట్టి అన్ని చోట్లకి వెళ్ళి రావడం వల్ల మా అసలు దానికి లేటుగా వచ్చాను కాబట్టి మీరందరూ నన్ను క్షమించాలి. అలాగే మొట్టమొదటి నుంచి కూడా ఈ గార్డెన్ పార్టీలో పొలిటికల్ స్పీచ్లు కానీ వేరే స్పీచ్లు కానీ నేను వ్యతిరేకం. నేను ఎప్పుడూ మాట్లాడలేదు, ఎప్పుడు మాట్లాడను కూడా, ముందు ముందు కూడా మాట్లాడను, ఇప్పుడు కూడా మాట్లాడ మాట్లాడదలుచుకోలేదు. ఓన్లీ ఇది మన కుటుంబాలు సంవత్సరానికి ఒకసారి సరదాగా ఆనందంగా అన్ని రకాల కాలక్షేపాలతో అన్నిటితోటి అందరూ కలిసి ఉండాలని చెప్పి, అలాగే పనిలో పనిగా మన పిల్లలు కూడా సంబంధాలు అన్నీ చూసుకోవచ్చు, అన్నీ చూసుకోవచ్చు, అన్ని రకాలుగా కూడా పనికి వస్తుంది. కాబట్టి ఆ కార్యక్రమం మీద వెళ్ళాలని ఆలోచన. ఇప్పుడు రాజకీయంగా అయితే కులం మీద మిమ్మల్ని ఓట్లాడడం అనేది వేరేగా అడుగుతారు, అంతేగాని ఈ వేదిక మీద కేవలం కార్తీక కాపు వనమహోత్సవం తప్ప ఆ రకంగానే వెళ్ళాలని చెప్పి జీవితకాలం మీ ఇద్దరు కూడా ఇలా స్నేహితులుగా కంటిన్యూగా దీన్ని చేయాలని చెప్పి నేను కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.